హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. పండగకి ముందు అండి, సంక్రాంతికి ముందు మేము మురుకులు చేస్తున్నాము, అప్పాలు చేస్తున్నాము. మేమైతే బియ్యంలో కొంచెం శనగపప్పు, చాలా ఎక్కువగా మంచి మినప్పప్పు వేసి పట్టిస్తామండి. దాంట్లో ఇప్పుడు అమ్మ పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర, నువ్వులు వేసి ఫస్ట్ మొత్తం పిండిని మొత్తం కలుపుతుందండి. మిక్స్ చేసేస్తుంది మొత్తానికి. చూడండి ఎంత క్వాంటిటీ వేస్తుంది. చేతిలో వేస్తేనే తెలుస్తుంది అంట అమ్మకి, అందుకని ఎక్కువ శాతం అన్ని చేతిలోనే వేసుకొని వేస్తుంది. చూసారా, అన్ని ఆ క్వాంటిటీ అనేసి తెలిసిపోతుంది. మొత్తం మిక్స్ చేసేది అనమాట. మిక్స్ చేసిన తర్వాత ఏం చేస్తుందో చూడండి. ఈ చిన్న చిన్న చిట్కాల వల్ల, ఈ చిన్న చిన్న విషయాల వల్ల చాలా బాగుంటాయండి రెసిపీస్. అమ్మ అందుకని స్పెషల్గా చూపిస్తున్నారు. ఫస్ట్ ఆయిల్ని చాలా హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్నాక ఈ కలిపిన మిశ్రమంలో నువ్వులు, ఇంకా జీలకర్ర, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఆ పిండిలో బాగా కాగబెట్టిన ఆయిల్ ఇందులో పోసి మొత్తానికి మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. ఆ మిక్స్ చేసుకునే విధానం కూడా వేరే ఉంటుంది. ఇప్పుడు అమ్మ చెప్తారు వినండి. ఇలా చేసుకొని అంటే పిండి పట్టించుకున్న మొత్తం పిండిని ఇలా ఆయిల్ ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి కలిపేసుకొని పెట్టుకొని ఎన్ని రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు అనేది కూడా చెప్తారు అమ్మ ఇప్పుడు. ఎందుకంటే అప్పుడప్పుడు అమ్మ అలాగా చేస్తారు. మొత్తం కలిపేసి పెట్టి మళ్ళీ అవసరం ఉన్నప్పుడు తీసుకొని పూరి మురుకులు కానీ అప్పాలు కానీ చేస్తారు. ఇలా వేసుకోవడం వల్ల కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి మురుకులు. మా తెలంగాణ సైడ్ అయితే ఇలాగ వేస్తారు.
ఇట్లా మొత్తం ఇట్లా అనుకోవాలి. మొత్తం మొత్తం ఇట్లా అనుకొని గడ్డలు లేకుండా చేసుకోవాలి. చిన్న చిన్న గడ్డలే రాకూడదు. ఇంత చేసుకొని మనం ఇప్పుడు అంతా ఇప్పుడు చేసుకోవాలని ఉడక లేదు, తర్వాత అయినా అని చేసుకోవచ్చు. ఇప్పుడు మనము 2-3 గిద్దలు చేసుకొని ఇది అక్కడ పెట్టుకొని పిండి అక్కడ పెట్టుకొని మళ్ళీ నెలకి చేసుకోవచ్చు, 2 నెలలకి చేసుకోవచ్చు, ఏం కాదు. మనకి ఎప్పుడు తీరితే అప్పుడు చేసుకోవచ్చు.
విన్నారు కదా, 1 మంత్ అయినా నిల్వ ఉంచుకోవచ్చు అని చెప్తున్నారమ్మా. అంటే మనము కలిపిన తర్వాత ఏమైనా సడన్గా ఏమైనా వర్క్ ఉండినా, ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా అని పిండి వేస్ట్ అయిపోతుంది అనేది అయితే ఏమి ఉండదండి. అలాగ పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనకి వీలైనప్పుడు చేసుకోవచ్చు. ఇంకొక పక్కన స్టీల్ గిన్నెలో వాటర్ పోసి అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేశారు కదా.
ఇంకో పిండి ఇట్లా అంటే ఇట్లా రావాలి ముద్ద, అంత పోయాలి నూనె, మంచిగా ఉంటుంది.
చెప్పారు కదా అమ్మ, అలాగా ఆయిల్ అందుకనే అంత పోసారు. చాలా క్రిస్పీగా రావడానికి ఈ ఆయిల్ అనేది కాగపెట్టి పిండిలో పోసి బాగా చిన్న చిన్న ఉండలు కూడా ఉండకుండా మంచిగా మిక్స్ చేసేసారు. తర్వాత ఇలాగా పిండి కలిపేటప్పుడు అక్కడ చూసారు కదా స్టీల్ గిన్నెలో, అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసామండి. ఇందులో పిండిలోనే వేసేయం మేము. అలా వేయడం వల్ల మొత్తం పిండికి వస్తుందని చెప్పేసి ఇంకా అలాగా చిట్కా యూజ్ చేసిందమ్మ. ఎప్పుడైనా అలాగే చేస్తారు. ఇంకా చూసారా అందరి ఇళ్ళలో గారెలు వేయడానికి, మురుకులు వేయడానికి చిన్న చిన్న ఇత్తడివి కానీ అలా ఉంటాయి కదా. కానీ మా ఇంట్లో ఇంత పెద్దది, అప్పుడు మేము చాలా మంది, మేము 4 మెంబర్స్ అని చెప్పాం కదా, అంతమంది ఉంటాం కదా. ఎప్పుడు ఎక్కువ శాతం అమ్మ నాన్న చేసేవాళ్ళు, మేమందరం కలిసి చేసుకునే వాళ్ళము. ఇంకా స్నాక్స్ అంటే అప్పట్లో ఏముండేటివి ఇవే కదా. అందుకని చెప్పేసి ఒకేసారి పిండి ఎక్కువగా పెట్టొచ్చు అని చెప్పేసి తీసుకున్నాం మేము. బాండి కూడా చూడండి, అప్పుడు మా చిన్నప్పటి నుంచి ఇక ఈ రెండు అలాగే ఉన్నాయి. మేము ఎప్పుడు చేసినా ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాగే చేస్తాము. వీటితోనే ఈజీగా కూడా ఉంటది. ప్రెస్ చేయకుండా చేతులు నొప్పి రాకుండా ఇలాగ తిప్పవచ్చు. ఇంకా మేము ఉన్నప్పుడైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కరము ఇలాగా మురుకులు వేసి ఇచ్చేవాళ్ళం. ఇంకా అమ్మ నాన్న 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 కాల్చేవాళ్ళు. ఇంకా అప్పటివి ఇంకా ఇవి చూడగానే మాకు అప్పటి రోజులు కూడా గుర్తొస్తుంటాయి. నాన్న హెల్ప్ చేస్తున్నారు అమ్మకి మొత్తానికి. ఎప్పుడైనా ఇలాగే హెల్ప్ చేశారు మా నాన్న. ఒక చిన్నప్పటి విషయం చెప్తానండి, నాకు గుర్తుంది. మా నాన్న ఒకసారి వంట చేసిండు. అప్పుడు అమ్మకి హెల్త్ బాగాలేకుండే, అస్సలు లేవలేని పరిస్థితిలో ఉండే అమ్మ. అయితే మార్నింగే చారు చేసి పెట్టింది అమ్మ. అయితే నైట్ అనుకుంటా, అస్సలు బాగాలేకుండే అమ్మకి లేచి చేయడానికి. అయితే కొంచెం అన్నం పెట్టిండు నాన్న. అన్నం అసలు ఆ విషయం మీకు ఎప్పటికీ గుర్తుంటది. నేనైతే మా అమ్మ నాన్నకి ఇప్పటికీ చెప్తుంటా, మా చెల్లెలు వాళ్ళకి అందరికీ. మా అక్కకి నాకు గుర్తుంది ఈ విషయము. మా చిన్న చెల్లెలు చాలా చిన్నగా ఉండే అనమాట అప్పుడు. మాకు మేము చిన్న పిల్లలం కదా, మాకు అసలు ఏం వంట రాదు, ఏమైనా పెడితేనే తినడం కష్టం అనమాట అప్పుడు. అలాంటి టైంలో మా నాన్న అన్నం వండిండు. ఇంకా అన్నం ఎట్లా ఉందంటే అసలు ఇక గంజి అనమాట. నాన్న ఇక చారు పోసుకోకున్నా అని ఇక పర్లేదనమాట. అంత వాటర్ వాటర్ చిక్క గంజితోని అట్లా ఉండే అనమాట అన్నము. ఇంకా అమ్మ లక్కీగా మార్నింగే చారు చేసింది కాబట్టి సరిపోయిందమ్మ. ఆ అన్నంలో ఆ చారు వేసుకొని ఇక సూప్ లాగా తాగాము. అంటే కొన్ని కొన్ని విషయాలు లైఫ్ లో గుర్తుండిపోతాయి కదా. ఈ విషయం కూడా నాకు ఎప్పటికీ గుర్తుంటదండి. మా అమ్మతో, మా నాన్నతో, మా అక్క వాళ్ళతో, మా ఫ్రెండ్స్తో అందరితో ఎప్పుడు చెప్తుంటాను. బాగా గుర్తొస్తుంది నాకు ఈ విషయము.
ఇక అవసరం లేదనమాట, చారు కూడా అవసరం లేదు. కానీ చాలా టేస్టీగా ఉండే అప్పుడు. ఇంకా రైస్ వేరే కదా, ఇక పండించే ఊర్లో కదా, ఇంకా పండించిన బియ్యం ఉంటాయి కదా, అంటే ఎప్పుడు కూడా పాలిష్ లేకుండా అన్నట్టు నేను చెప్పేది. ఇంకా వండి చారు వేసుకొని తిన్నాము, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఇంకా అమ్మ చేత కాకపోయినా అమ్మనే చేసింది అలా అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. మా అమ్మ నాన్న ఇందాక చెప్తున్నారు, మా అమ్మకి హెల్ప్ చేస్తున్నా అని మా నాన్న చెప్తున్నారు, మా నాన్న మా ఆయన హెల్ప్ చేస్తున్నారు అని చెప్తుంది అనమాట. చూడండి ఇక న్యూస్ పేపర్స్ పైన వేసి మంచిగా బాండీలో మంచి చేతితోనే వేసేస్తున్నారు చూస్తున్నారా. మనమైతే కంగారు పడిపోతాము. ఇక మంచిగా వేసి కాల్చి పండగకి ముందు ఒక 2 డేస్ ముందు 1 డే ముందు చేసినట్టున్నారు అమ్మ వాళ్ళు. ఇలాగా ఇంకా పండుగ స్పెషల్స్ అనమాట ఇవన్నీ మావి. భోగి రోజు, సంక్రాంతి రోజు, ఇంకా కనుమ రోజు ఏమేమి చేస్తాము ఏమేమి చేసాము అని కూడా నేను వీడియో పెట్టాను. ఇంకా అయిపోకొచ్చినాయండి, అంటే స్టార్టింగ్లో చూపించాము ఇది. ఇంకా అయిపోయి మొత్తం అమ్మమ్మ చేసింది, ఎలా క్రిస్పీగా ఉన్నాయో చూపిస్తున్నారు ఇప్పుడు.
ఇంకా అండి మురుకులు చేసినాం, అప్పుడు పిండి విసుకుతున్నా కదా చేసిన, ఇక బాగా వస్తాయి. ఇక అంటే వస్తాయి మంచిగా. ఇవి కూడా సూపర్ ఉన్నాయండి. ఇట్లా మంచిగా చేసుకోండి, మీరు కూడా చేసుకోండి. అయ్యో పిల్లలు ఏం తీసేదండి, ఎప్పుడే పోయారు పిల్లలు.
Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.